Hello everyone, welcome to Teju Aahara kitchen. అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈరోజు కనుమ స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ దోశ, అందులోకి చికన్ కర్రీ చేశానండి. ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టంగా తింటారు అందరూ. చాలా వరకు అందరికీ ఇది ఒక ఫేవరెట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ రెసిపీని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా దోశ కోసం మనం బియ్యాన్ని నానబెట్టుకుందాము. రెండు కప్పుల దొడ్డు బియ్యాన్ని అంటే రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. అరకప్పు వరకు మినప్పప్పుని వేసుకోవాలండి. రెండు కప్పుల బియ్యానికి అరకప్పు మినప్పప్పు సరిపోతుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని బాగా కలుపుకొని రెండు మూడు సార్లు వీటన్నిటినీ బాగా కడుక్కున్న తర్వాత నీళ్ళు పోసుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు చికన్ కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా మధ్యలోకి కట్ చేసుకున్న ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అర కేజీ వరకు చికెన్ని తీసుకొని బాగా కడుక్కోవాలి. ఉప్పు వేసుకొని కడుక్కున్నామంటే నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు ఈ చికెన్ని మనం కడాయిలో వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వెంటనే వేసామంటే ముక్క ముక్కకి బాగా ఉప్పు పసుపు పడితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు అందులోకి మసాలా పేస్ట్ కోసం మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను ఒక నాలుగైదు వేసుకొని, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను కూడా వేసుకొని ఒక టీ స్పూన్ కారం పొడిని, అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత తీసి చూసామంటే చికెన్ అనేది ఉడికి అంటే సగం వరకు ఉడికింటుందండి. నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయి ఉంటుంది. ఈ టైంలో మనం ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఇది ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా చేసుకున్నది వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవరు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకొని కలిపేసుకోవాలండి ముక్కలకు పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసుకోవాలి. ఇది మీ కన్సిస్టెన్సీని బట్టి వేసుకోండి. కొంచెం పల్చగా కర్రీ కావాలి అనుకున్న వాళ్ళు ఒకటిన్నర గ్లాస్ వరకు పోసుకోవచ్చు. లేదు తిక్కగా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు ఒక గ్లాస్ సరిపోతుందండి. ఈ టైంలో ఉప్పు కారాన్ని ఒకసారి చూసుకొని వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇలా మూత పెట్టేసుకుని ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఉడికించుకున్న తర్వాత మూత తీసామంటే ముక్కలు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఈ టైంలో కొంచెం చికెన్ మసాలా ఒక అర టీ స్పూన్ వరకు చికెన్ మసాలాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది అన్నంలోకైనా దోశలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశను ప్రిపేర్ చేసుకుందామండి ఈ కర్రీలోకి. దానికోసం మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టి బాగా నైట్ అంతా పులి పెట్టుకోవాలండి. పులి పెట్టుకున్న తర్వాత ఇలా పిండి తయారవుతుంది. దీన్ని ఒక గిన్నెలోకి ఒక నాలుగైదు గరిటెలు ఇలా పోసేసుకున్న తర్వాత మిగిలిన నీళ్ళను కూడా వేసేసుకొని ఒక టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మరీ చిక్కగా ఉన్నట్టయితే ఇందులోకి ఇంకొన్ని నీళ్ళని పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఇలా ఆనియన్స్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బ్యాటర్ని తీసుకొని ఒక గరిటతో ఇలా వేసుకుని దోశలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా అప్లై చేసేసుకొని ఒక నిమిషం పాటు కాలనివ్వాలి. తర్వాత మరో పక్క కూడా కాల్చుకోవాలండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే దోశ రెడీ అయిపోయినట్టే. ఈ దోశలు కూడా నేను రైసు, మినప్పప్పు ఈ రెండు మాత్రమే వాడి చేశానండి. ఇలా చేసిన దోశలు చికెన్ కర్రీలోకి లేదంటే వేరే ఏదైనా నాన్ వెజ్ కర్రీస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటాయి. మళ్ళీ రాగి దోశ, మిల్లెట్ దోశ ఇవన్నీ ఉంటాయి కదా, అవి పెద్దగా నాకు టేస్ట్ అనిపించవు. కానీ ఇలా రైస్తో చేసిన దోశలు మాత్రం చాలా బాగుంటాయి. అందులోనూ సంక్రాంతికి దోశలు అనేటివి స్పెషల్గా చేస్తారని చెప్పొచ్చు. కనుమ రోజు అయితే చికెన్ కర్రీ లేదంటే మటన్ కర్రీ ఇందులోకి దోశను చేసుకుని తింటారు. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇది మా ఇంట్లో అయితే చాలా ఫేవరెట్ రెసిపీ, చాలా ఇష్టంగా తింటారు. అడిగి మరీ వేయించుకొని తింటాడు మా బాబు అయితే. ఇలా దోశతో చికెన్ కర్రీని మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే నా స్టైల్లో ఒకసారి చికెన్ కర్రీని దోశని చేసి ఒకసారి తిని చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో అప్డేట్స్ కోసం, నా డైలీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe.